ఈరోజు తేదీ వచ్చేసి మనకి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున కూడా తోట ఏ విధంగా అయితే ఉందో చూడండి అండి. పూత చూడండి, పూత ఏ విధంగా అయితే వస్తా ఉన్నదో. పూతలో ఒక్క నల్ల తామర పురుగు సమస్య కూడా లేదు. ప్రతి ఒక్క పూతల్లా మనకి పిందెగా మారుతా ఉన్నది. ఏంటిదంటే ఇప్పుడు మనకి రేట్లు కూడా లేవు కదా, మరి మందులు కొట్టాలా వద్దా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. తోటలు మంచిగా ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ కొట్టుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఒక ఐదు నుండి పది క్వింటాల కాపునైతే మరలా మనమైతే సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా ఇప్పుడు వచ్చిన పూతేనమాట. చూడండి, ఇప్పుడు ఇప్పుడు పడ్డ కాయలు ఇవన్నీ మనకి పై కాపు. దాదాపు మనకైతే ఈ విధంగా సెకండ్ స్టెప్ గ్రోతింగ్ వచ్చింది. అదేవిధంగా మళ్ళా కింద మనకి ఇది థర్డ్ స్టెప్ గ్రోతింగ్ అనమాట. పైన పచ్చికాయలు, ఇది సెకండ్ స్టెప్, ఇది కింద ఫస్ట్ స్టెప్ అనమాట ఈ కాయలు. మరలా మనం ఎలాంటి రకమైన మందులు కొట్టుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. రైసోళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే మనకి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున కూడా తోటలో ఈ విధంగా అయితే కాపు అయితే ఉందన్నమాట. సో దాదాపు ఇది నాలుగున్నర నుండి ఐదు అడుగులు ఎత్తు అయితే వచ్చింది మన తోటేనమాట. రెండో స్టెప్ పడ్డది, ఫస్ట్ స్టెప్ పడ్డది. ఇది వచ్చేసి మనం ఇప్పుడు మరలా మూడో స్టెప్కి ఒకసారి స్ప్రేయింగ్ చేద్దాం అన్నట్టుగా నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. చాలామంది రైతన్నలు ధరలు లేవు కదా అండి, మరి మందులు కొట్టాలా కొట్టొద్దా అని చాలామందికి అయితే డౌట్ అయితే రావచ్చు. మరి మీరు ఇలా స్ప్రేయింగ్స్ చెప్తా ఉన్నారు, మరి కొట్టాలా కొద్దా, రేట్లు కూడా లేవు కదా, కొట్టేం సుఖం అని కూడా మీకైతే డౌట్ అయితే రావచ్చు అనమాట. సో తోటలు కనుక బాగున్నట్లయితే కంపల్సరీ ఇన్ని రోజులు మనము లక్షలలో పెట్టుబడి పెట్టాము. ఇప్పుడు రెండు మూడు స్ప్రేలకు మహా అయితే స్ప్రేయింగ్కి వెయ్యి నుండి పది వందలు ఖర్చు అయితే వస్తుంది. రెండు మూడు స్ప్రేయింగ్ దాదాపు ఒక మహా అయితే మూడు స్ప్రేయింగ్లు ఐదు వేల ఐదు వేల నుండి నాలుగు వేలలో కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఈ మూడు స్ప్రేయింగ్లు కనుక చేసుకున్నట్లయితే మనకి దాదాపు నాలుగు నుండి ఐదు క్వింటాల మనకి దిగుబడి అయితే పెరుగుతుందన్నమాట. అలా కష్టపడి చివరికి వచ్చి ఆపేయడం ఎందుకండి, ఒకటి రెండు స్ప్రేయింగ్లు తోట కనుక బాగున్నట్లయితే ఇప్పుడు మనకి నల్లి సమస్య కానీ అదేవిధంగా ముడత సమస్య కానీ లేదు, తోట అయితే చాలా నీట్గా అయితే ఉంది. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా మనకైతే ఎక్కువ మోతాదులో ఉంది. ఒకవేళ నీళ్లు లేకుండా నీళ్లు లేని సౌకర్యం కనుక ఉన్నట్లయితే మందులు కొట్టకుండా అయితే వదిలేయచ్చు. మనకి ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మహా అయితే రెండు మూడు స్ప్రేయింగ్లు అయితే చేద్దాం అన్నట్టుగా నేనైతే ఈరోజు మనం అయితే కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే నాకు వేరే వర్క్స్ ఉండడం వల్ల నేను స్ప్రేయింగ్ అయితే చేయలేదు. వచ్చేసి అదేవిధంగా ఈ సమయంలో టెక్నికల్ కొట్టాలంటే నేనైతే ఇప్పుడు టెక్నికల్స్ జోలికైతే వెళ్ళదలుచుకోలేనండి. ఎందుకంటే మనకి టెక్నికల్స్ కనుక కొట్టినట్లయితే కొంచెం భారీ కాస్ట్ అనేది అవుతుంది. అందుకొరకు నేను లో బడ్జెట్లో ఆర్గానిక్స్ అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నేను రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్స్ మా ఆల్రెడీ నేను స్ప్రే చేసిన ప్రోడక్ట్ని మరలా స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. కాబట్టి ఈ సమయంలో బయో కొట్టాలా కొట్టొద్దా అంటే కంపల్సరీ అయితే బయోలో అయితే కొట్టుకోవచ్చండి. ఎందుకంటే మనకి లాస్ట్ దశలో వచ్చేసాము. ఇప్పుడు టెక్నికల్ కొట్టినా సరే మనకు అంత రిజల్ట్ అనేది ఉండవు. ఎందుకంటే ఆల్రెడీ త్రిప్స్ వచ్చి మొత్తం తోటలు మొత్తం కాయబడి ఆల్రెడీ మనకి మొద్దు బారిపోయింది. ఈ మొద్దు బారిపోయిన దాని మీద మరలా ఈ టెక్నికల్ కొట్టిన గ్రోత్ అనేది రాదు, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంటుంది. సో అందుకాబట్టి కంపల్సరీ ఆర్గానిక్ లేదా బయో బయోసైడ్ అయితే కంపల్సరీ వెళ్ళొచ్చు అనమాట. ఇన్ని రోజులు అయితే నేను పది పదిహేడు ఎపిసోడ్లు అయితే చెప్పడమే జరిగింది. పదిహేడు ఎపిసోడ్లలో నేను ఒక్క ఎపిసోడ్ మాత్రమే నేను ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది స్ప్రే చేయడమే జరిగింది. మరలా అదే ప్రోడక్ట్ని నేను ఈరోజు తెచ్చి అయితే స్ప్రే చేస్తా ఉన్నా. అవేంటిదో మీకైతే తెలియజేస్తాను.
ఇది వచ్చేసి I twenty అండి. ఇది ఆల్రెడీ నేను ఫిఫ్టీన్త్ ఎపిసోడ్లో నేనైతే స్ప్రే చేయడమే జరిగిందనమాట. ఇది ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్, గ్రోతింగ్ రావడానికైతే మనకైతే ఎక్సలెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ స్ప్రే చేసి చూశాను, దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో నాకు తెలుసు. మరలా కొత్త దానికి వెళ్ళి రిజల్ట్ ఉంటుందా? ఆల్రెడీ మనకు ఉన్నదే తక్కువ సమయము, అదేవిధంగా లో బడ్జెట్లో మనకు కావాలా, అదేవిధంగా రిజల్ట్ కావాలా. ఆల్రెడీ మనం దీన్ని స్ప్రే చేసాం కాబట్టి దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క పనితనం ఏంటిదో మనకి తెలుసు. కాబట్టి నేను మరలా దీన్నే తెచ్చి అయితే స్ప్రే చేద్దాం అన్నట్టుగా దీన్ని కొట్టి మరలా ఒక టెక్నికల్ కనుక కొట్టుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ మనకి దాదాపు నాలుగు నుండి ఐదు క్వింటాల కాపు అయితే బ్రహ్మాండంగా అయితే సెట్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే క్రింది ముడత, పై ముడత, సెకండ్ స్టెప్ కానీ థర్డ్ స్టెప్. ఇప్పుడు ఆల్రెడీ ఇంత ఎదిగేసింది మొక్క, ఇంత ఎదిగినా సరే ఇంకా మనకి గ్రోతింగ్ రావాలంటే కంపల్సరీ మళ్ళీ ఇలాంటి ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అయితే కంపల్సరీ స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి ఈ ఐ ట్వంటీని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. దీని వలన మనకి క్రింది ముడత పోతుంది, పై ముడత పోతుంది, అదేవిధంగా గ్రోతింగ్ అయితే ఎక్సలెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇందులో నేను కాంబినేషన్కి వచ్చేసి మరలా మనకి త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి, దాంతోపాటు విపరీతంగా ఫ్లవరింగ్ రావాలి. సో అందుకొరకు నేను వచ్చేసి పారిజాత వాళ్ళది ఏ హెడ్, ఇది నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇది మనకి కొంచెం జంపు టెక్నికల్, ఇందులో ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది మనకు జంపు కంటే ఒక ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇది కొంచెం లో కాస్ట్లో వస్తుంది కాబట్టి అన్నట్టుగా నేనైతే ఏ హెడ్ని అయితే తీసుకురావడమే జరిగిందనమాట. ఇందులో జంపు పర్సెంటేజ్ మనకి ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏ హెడ్, ఇది మనకి త్రిప్స్ పైన అదేవిధంగా పై ముడతకైతే ఇదైతే సమర్థవంతంగా అయితే మనకైతే రిజల్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనకి డవ్ వాళ్ళది మెరాక్లిన్ అనేది అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్లవరింగ్ రావడానికైతే ఇది చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. ఇందులో ట్రైకార్నల్ వచ్చేసి zero point zero percent five E C ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఈ మెరాక్లిన్ అనేది మిరపలో మనకి విపరీతమైన ఫ్లవరింగ్ రావడానికైతే చాలా బాగా అయితే దోహదపడుతుంది ఈ సమయంలో. ఎందుకంటే గ్రోత్ అనేది దీంతో వచ్చేస్తుంది, త్రిప్స్ అనేది ఏ హెడ్తో కంట్రోల్ అవుతుంది, మనకి మరలా ఫ్లవరింగ్ కావాలి కాబట్టి ఈ మెరాక్లిన్. సో ఈ మూడింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఒక్క స్ప్రే మనకి దాదాపు నాలుగు నుండి ఐదు క్వింటాల కాపు అయితే బ్రహ్మాండంగా అయితే సెట్ సెట్ చేసుకోవచ్చు. సో ఎక్కడైనా మీ పరిసర ప్రాంతాలు ఇలాంటి ప్రొడక్ట్స్ కనుక మీకు అందుబాటులో కనుక, నాకైతే నా లోకల్లో ఇదైతే అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే దీన్నైతే తెచ్చి స్ప్రే చేస్తా ఉన్నా. సో మీ లోకాలిటీలో అదేవిధంగా మీ దగ్గరలో దొరికే షాప్లలో కనుక ఇవి ఈ ప్రొడక్ట్స్ కనుక ఉన్నట్లయితే కంపల్సరీ ఇదే స్ప్రే ఇదే కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను దీన్ని స్ప్రే చేసిన ఫిఫ్టీన్త్ ఎపిసోడ్లో స్ప్రే చేసిన సిక్స్టీన్త్ ఎపిసోడ్లో ఒకసారి మా తోట ఏ విధంగా అయితే ఉంటుందో చూడండి. దీని యొక్క రిజల్ట్ అనేది ఆల్రెడీ మీకు చూపెట్టడమే జరిగింది. మరలా కొత్త దాని గురించి ఎందుకు వెళ్ళడం, మళ్ళీ రిజల్ట్ ఉన్న దాన్ని కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనకి సరిపోతుంది కాదన్నట్టుగా నేనైతే దీన్నైతే స్ప్రే చేస్తా ఉన్నా. ఈ మూడింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదేవిధంగా చాలామంది రైతన్నలు తోటలు తెంపేసుకున్న వాళ్ళు కూడా కొట్టుకొచ్చా అంటే కంపల్సరీ మీరు మరలా మనకి క్రాప్ సెట్టింగ్ అవ్వాలి, మరలా గ్రోత్ రావాలి, మరలా పూత పిందె రావాలంటే కంపల్సరీ వీటిని అయితే తెచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి ఈ వీడియోలో నేనైతే ఇది మనకి ఇవైతే స్ప్రే చేస్తా ఉన్నా. మీకు దగ్గరలో ఉండే షాప్లలో కనుక ఉన్నట్లయితే కంపల్సరీ వీటిని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి రేట్లు లేక చాలామంది అయితే బాధపడతా ఉన్నారనమాట. సో దాదాపు పద్నాలుగు వేలు జెండా పాట ఉన్నా సరే కొనుగోలు పదమూడు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకే కొనుగోలు అవుతా ఉన్నాయి. సో చాలామంది ఏసీలో పెట్టుకోవాలా పెట్టుకోవద్దా అని చాలామంది రేట్లు పెరుగుతాయా పెరగవా అని చాలామంది అడుగుతున్నారు. రేట్లు పెరుగుతాయా పెరగదా అని మనం ఎవరు చెప్పలేమండి. సో అది అసలు అంతు చిక్కని విషయం అన్నమాట. ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లం లేదంటే కంపల్సరీ ఏసీలో పెట్టుకోవచ్చు. ఒకవేళ వస్తే మనకి ఇంకో మూడు నాలుగు వేలు కలిసి వస్తుంది, లేకుంటే ఇదే రేట్ అయితే ఉంటుంది. అయితే గీతే వడ్డీలు అయితే పోతాయి, కానీ మన వాళ్ళ వచ్చిన లాభాలు కనుక వచ్చినట్లే మూడు నాలుగు వేలు పెచ్చు అనేది ఉంటుంది ఏసీలో కనుక పెట్టుకుంటే. అది మీ మీ పరిస్థితులను బట్టి అయితే ఏసీలో అయితే పెట్టుకోండి అనమాట. సో మనం పెట్టుకోమని నేనైతే చెప్పను. సో ఈ విధంగా వచ్చేసి ఈ వీడియోలో ఇవైతే స్ప్రే చేస్తా ఉన్నా. సో మరొక వీడియోలో మీకు అదేవిధంగా చాలామంది మనల్ని అడిగే ప్రశ్న ఏంటిదంటే అన్న ఏ వెరైటీలు వేసుకోవాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు ఒకవేళ కంపల్సరీ అన్న మంచి వెరైటీలు చూస్ చేసి మాకు చెప్పండి అన్న, మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నామని ఒక మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన దాన్ని బట్టి నేనైతే ఫీల్డ్ అయితే విజిట్ చేస్తాను. దాన్ని బట్టి ఏ వెరైటీ బాగుందో మీకైతే తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా కొన్ని వెరైటీలు అయితే నేను ఆల్రెడీ చెప్పడమే జరిగింది. మన దాంట్లోనే నేను జైత్రా జీరో సిక్స్ అనే వెరైటీని వేసాను, బాగుందని చెప్పడమే జరిగింది. అదొక వెరైటీ బాగుంది. అదేవిధంగా నేను ఒక భీష్మ అనే వెరైటీని కూడా మీకు చెప్పడమే జరిగింది. అది కూడా మనం కూడా వేసాము, వేరే రైతులు కూడా వేసాము, వాళ్ళది టాలరెన్స్ వెరైటీ అది అది కూడా బాగుంది. ఇంకా ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే వాటి గురించి వారి యొక్క రివ్యూ అనేది మీకైతే కంపల్సరీ ఇస్తాను. సో అంతవరకు కొత్తగా చూసారు అయితే ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కన్నా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఓకే ఉంటున్నా.